Welcome to C T V news. నా పేరు సుమలత. జంట పట్టణాలలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వేకువజాము నుండి భక్తులు రామదూత హనుమాన్ ఆలయాలకు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
తుని పాయకరావుపేటలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. రామభక్తుడు హనుమంతుని దర్శించుకునేందుకు భక్తులు వేకుజాము నుంచి ఆలయాల ముందు బారులు తీరారు. ఈ నేపథ్యంలో ప్రసిద్ధిగాంచిన తుని భక్త కోదండ సీతారామస్వామి వారి ఆలయంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని భక్తుల ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు నారాయణాచార్యులు మాట్లాడుతూ పురాతన ఆలయంగా ప్రసిద్ధిగాంచిన తుని ఆంజనేయ స్వామివారి ఆలయంలో ఏడాదిలో ఒక్కసారి వచ్చే హనుమాన్ జయంతిని పురస్కరించుకుని అభిషేకాలు నిర్వహిస్తామని అన్నారు.
చెప్ప మాట్లాడమంటే తుని పట్టణంలో గత డెబ్బై సంవత్సరాల నుంచి పురాతన ఆలయమైన శ్రీ భక్తవదన సీతారామాంజనేయ స్వామికి ఇవాళ జూన్ నెల ఒకటో తారీఖున హనుమత్ జయంతి పర్వదినం జరిపించబడుతుంది. ప్రతి ఒక్కళ్ళ చేత పొద్దున్న నాలుగున్నర దగ్గర నుంచి ఏడున్నర వరకు అభిషేకాలు. అంటే ఈ ఈ స్వామివారి గుళ్ళో ఉదయం ఒక్క ఒక్కరోజు మాత్రమే హనుమత్ జయంతి పర్వదినాన్ని మాత్రమే అభిషేకం చేస్తాం, సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే. ఆ అభిషేకాలు పొద్దున్న నాలుగున్నర దగ్గర నుంచి ఏడున్నర వరకు అయ్యాయి. తర్వాత అలంకరణ చేసి హారతిచ్చి ప్రసాద నివేదన పెట్టి మామూలుగా అష్టోత్తర సహస్రనామ పూజలు జరుగుతున్నాయి. ఈ ఆలయ పరంపరలో మా వంశం వాళ్ళు, అంటే మా వంశం నల్లాన్ చక్రవర్తి వల్ల సంపత్ కుమార పాతాళ భావనాచార్యులు గారు ఈ ఆలయాన్ని నిర్మించారు గత ఎనభై సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి మా వంశంలో వాళ్ళవే ఈ పూ ఎంత అదర్ ప్రొఫెషన్స్ ఉన్నా సరే మా మేము శ్రద్ధాభక్తులతో మేము ఆంజనేయ స్వామికి పూజలు అన్నీ చేస్తాం. కేవలం మా వంశంలో వాళ్ళమే చేస్తాం కాబట్టి భక్తి తత్పరతో పొద్దు నుంచి ఉపవాసం ఉండి పూజలు చేస్తాం. అలాగే ప్రతి సంవత్సరం మా అన్నతమ్ములందరూ కూడా ఒక్కొక్క సంవత్సరం పంచుకుంటూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో కొలుచుకుని మా వంశం పరంపరంగా కూడా స్వామివారిని కొలుచుకుంటున్నాం. ఇదే రోజు హనుమత్ జయంతి నాడు ప్రత్యేకంగా ఒక వ్యక్తి మారుతి స్వీట్స్ ఆయన రెండు వేల మందికి అన్నదానం కూడా చేస్తున్నారు. చాలామంది ప్రసాదాలు నివేదన చేసి ప్రసాదాలు పంచిపెడుతున్నారు. ఎందుకంటే కలియుగంలో ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి తర్వాత ఇప్పటికీ బతికున్న వ్యక్తి హిమాలయాల్లో ఆంజనేయ స్వామి. మీరు భక్తి శ్రద్ధలతో రామనామ జపాన్ని చేసిన, భక్తి శ్రద్ధలతో సుందరాకాండ పారాయణ చేసిన మీ ఇంటికి ఆంజనేయ స్వామి ఏదో ఒక రూపంలో వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఇది ఎప్పటి నుంచో పురాతనం ఉన్న ఇది ఈ స్వామివారి నిదర్శనం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయ స్వామిని కొలుచుకుని, అలాగే పైన సీతారామ లక్ష్మణులు ఉన్నారు. ఈ గుడి పేరు భక్త గోదండ సీతారామాంజనేయ స్వామి ఆలయం.
ఇటువంటి స్వామిని కొలుచుకుని కూడా చాలామంది అభివృద్ధి చెంది ఉన్నారు. అటువంటి ఆంజనేయ స్వామిని ప్రతి ఒక్క భక్తులు కొలుచుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ రోజంతా ఆంజనేయ స్వామి రాముని స్మరణ చేస్తే వాళ్ళకున్న నవగ్రహ దోషాలు, వాళ్ళకున్న పాపాలు, వాళ్ళకుండే కుటుంబంలో సమస్యలు, వాళ్ళు ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి అనారోగ్య పాలైనా సరే వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుందని చెప్పి చాలామంది భక్తులు విశేషంగా పూజ చేయించుకుంటారు. ఇక్కడ వచ్చిన వారు మీకు తెలుసు కదా, విశ్వ దాడిశెట్టి విశ్వచక్ర గారు, వాళ్ళ సతీమణి గారు, వాళ్ళ వాళ్ళ బంధువులు ప్రతిసారి కూడా కంపల్సరీగా భక్తి తత్పరంలో పూజలు చేయించుకుంటారు. వాళ్ళు వాళ్ళు కూడా చాలామంది ఫలితాన్ని అర్పించారు, అవును కదమ్మా? కాబట్టి స్వామివారిని ఇక్కడ కూర్చున్నంత వరకు, పూజ అంతవరకు.